హలో నమస్తే అండి. ఈరోజు నేను దొండకాయ టమాటా పచ్చడి తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. దొండకాయలు పావు కేజీ తీసుకున్నాను. అవి కడిగేసి ఇలాగా పొడుగ్గా చీలికల కింద చేసేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు, ఇవి కూడా పావు కేజీ వస్తే దగ్గర దగ్గరగా ఒక 3 టమాటాలు. మనం కొత్తిమీర ఒక కట్ట శుభ్రంగా కడిగేసి కాడలతో సహా దీన్ని ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. మన కారం తగినంత నేను ఒక 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. మనం కారం తినడాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవాలి. దానికి ఇంకా చింతపండు తగినంత పడుతుంది. పచ్చి వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు. పోపుకు కావాల్సింది శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి. ఇవి చిన్నగా పచ్చట్లో పైన పోపులో వేయడానికి కూడా తీసుకోవాలి. ఇవి కావాల్సిన పదార్థాలు. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుంటున్నాను. మనం తీసుకున్న శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేయిస్తున్నాను. ఇది ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇదే మూకుట్లో నూనె వేసి దొండకాయ ముక్కలు వేయించు. ఆగక్కర్లేదు, మెత్తగా మగ్గాలి. నాకు ఇందులో మనం తీసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా ముక్కలు. టమాటా ముక్కలు బాగా మెత్తబడేదాకా ఇది వేయించాలి. బాగా మగ్గిపోయాక స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటలేదు. ఇది కారం కారంగా ఉంటేనే పచ్చడి టేస్ట్ అనిపిస్తుంది. ఇంకొంచెంసేపు మగ్గాలి. వేయించుకున్న పోపులోంచి కొంచెం తీసి పచ్చడి మీద పైన కలపడానికి ఉంచుకున్నాను. ఈ పోపు మిక్సీలో వేసేస్తున్నాను. అలాగే ఉప్పు, పసుపు, వెల్లుల్లి. ముక్కలు బాగా మగ్గి స్టవ్ ఆపేసి ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది బాగా మెత్తగా పట్టకుండా కొంచెం కచ్చపచ్చగా పడితే బాగుంటుంది. ఇందులో కొద్దిగా చింతపండు, మనం తీసి పక్కన పెట్టుకున్న పోపుని పైన కొంచెం గార్నిష్. ఎంతో రుచికరమైన టమాటా దొండకాయ పచ్చడి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నా స్టైల్లో నేను దీన్ని ఇలా తయారు చేస్తాను. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.